సెవెంత్ ఆ టైంలో ఒకటి మహిళా పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ రావడం జరిగింది భర్త నన్ను ఒక వెపన్ ద్వారా బెదిరిస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ రావడం జరిగింది అండ్ హరాస్ చేస్తున్నారు ఇంట్లో డొమెస్టిక్ అబ్యూస్ సంబంధించి సో ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మనము ఆ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ ఇంట్లో సర్చ్ చేసినప్పుడు ఒక స్వాడ్ ప్లస్ ఒక వెపన్ కూడా మాకు దొరకడం జరిగింది సో ఫర్దర్గా అతను రాజశేఖర రెడ్డి నల్లి రాజశేఖర రెడ్డి అని చెప్పి ఇక్కడ అనంతపురం జిల్లాలో కొన్ని ఫిట్నెస్ సెంటర్స్ జిమ్స్ని ఒక త్రీ జిమ్స్ని కూడా అతను రన్ చేస్తూ ఉన్నారు సో అతన్ని తీసుకొచ్చి మేము సోర్స్ ఆఫ్ వెపన్ వెపన్ ఎక్కడి నుంచి వచ్చింది అండ్ ఆ బ్యాక్వర్డ్ లింకేజ్ గురించి మనము వెరిఫై చేయడం జరిగింది సో ఈ వెరిఫికేషన్లో అతనికి మధ్యప్రదేశ్లో మొరేనా డిస్ట్రిక్ట్ సంబంధించి రోహిత్ పర్మార్ మరియు శివం సింగ్ పరిహార్ అనే ఇద్దరు వ్యక్తులు అతనికి వెపన్స్ని టూ థౌజండ్ ట్వంటీ టూలో పరిచయం అయినట్టు అప్పుడు ఇతనికి హ్యాండ్ ఓవర్ చేసినట్టు అతను మనకు చెప్పడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇతను జిమ్ ఎస్టాబ్లిష్ చేసే టైంలో పంజాబ్కి వెళ్ళడం జరిగింది సో అక్కడ ఇతనికి పరిచయం అయి తర్వాత ఇదే మొరైనా డిస్ట్రిక్ట్లో అతనికి ఆ వెపన్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది వెపన్తో పాటుగా ఒక కొన్ని రౌండ్స్ కూడా అండ్ మ్యాగ్జిన్స్ కూడా అతనికి ఇవ్వడం జరిగింది సో ఈ ఇంట్రాగేషన్లో మనకు బ్యాక్వర్డ్ లింకేజ్ డీటెయిల్స్ బేసిస్ మీద ఈ రోహిత్ అండ్ శివం సింగ్ అనే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి మనము మరో నాలుగు వెపన్స్ మరి రౌండ్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది టోటల్గా ఐదు కంట్రీ మెయిల్ పిస్టల్స్ ప్లస్ ఏడు మ్యాగ్జిన్స్ ఒక స్వాడ్ ప్లస్ ఒక ముప్పై లైవ్ బుల్లెట్లు మరియు వాళ్ళు టెస్ట్ ఫైర్ చేసినటువంటి ఒక మూడు ఎంటీ కేసెస్ కూడా మనకు వాళ్ళ వద్ద నుంచి దొరకడం జరిగింది ఈ మధ్యప్రదేశ్లో మొరానా డిస్ట్రిక్ట్ సంబంధించి ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద వీళ్ళు వెపన్స్ని మ్యానుఫ్యాక్చర్ చేయడము వెపన్స్ని సేల్ చేయడము అది చేస్తూ ఉంటారు సో అక్కడి నుంచి వీళ్ళు తీసుకొచ్చి బయట అవసరం ఉన్న వాళ్ళకి కొద్దిగా ప్రాఫిటబుల్ అమౌంట్ అది ప్రాఫిట్ మార్జిన్ పెట్టుకొని వీళ్ళు సేల్ చేయడం జరుగుతుంది సో ఈ కేసులో మన టౌన్ డిఎస్పి గారి ఆధ్వర్యంలో టూ టౌన్ సిఎస్ శ్రీకాంత్ త్రీ టౌన్ సిఐ రాజేంద్రనాథ్ యాదవ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ శేషగిరి మరి బొమ్మనాల్ ఎస్ఐ నవీర్ రసూల్ టూ టౌన్ ఎస్ఐ రుషీంద్రబాబు మరి సిసిఎస్ సిబ్బంది టౌన్ సబ్ డివిజన్ సంబంధించిన సిబ్బంది మరి స్పెషల్ పార్టీ వాళ్ళు కూడా ఈ టాస్క్లో చాలా ఎఫిషియెంట్గా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ ఆల్ ఆఫ్ థెమ్ థ్యాంక్ యూ లెవెన్త్ ఆ టైంలో ఒకటి మహిళా పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ రావడం జరిగింది భర్త నన్ను ఒక వెపన్ ద్వారా బెదిరిస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ రావడం జరిగింది అండ్ హరాస్ చేస్తున్నారు ఇంట్లో డొమెస్టిక్ అబ్యూస్ సంబంధించి సో ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మనము ఆ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ ఇంట్లో సర్చ్ చేసినప్పుడు ఒక స్వాడ్ ప్లస్ ఒక వెపన్ కూడా మాకు దొరకడం జరిగింది సో ఫర్దర్ గా అతను రాజశేఖర్ రెడ్డి నల్లి రాజ్